ఫలితాలపై ఉత్కంఠ. అవును, ఇంటర్ ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. మనం చూసుకున్నట్లయితే ఉదయం 10 గంటలకు, శనివారం ఉదయం 11 గంటలకు, శనివారం ఉదయం 11 గంటలకు ఇంటర్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే telangana ఇంటర్మీడియట్ పరీక్షలు అటు ఏపీ కంటే ముందు అయితే పూర్తవడం అయితే జరిగిందన్నమాట. కానీ సడన్ ట్విస్ట్ ఏంటంటే ఏపీలో ఇంటర్మీడియట్ ఫలితాలు రేపు వస్తున్నాయి. మరి telangana ఇంటర్మీడియట్ ఫలితాలు యాక్చువల్లీ ముందైతే ఇవ్వాలి. వాస్తవంగా చూసుకుంటే మనకు చూసుకున్నట్టే 11వ తారీఖునే ఇంటర్మీడియట్ తెలంగాణకు సంబంధించి ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే సంబంధించి ఫలితాలు అయితే ఇవ్వాలి. ఆల్రెడీ మూల్యాంకనం కూడా పూర్తయిపోయిందనమాట. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి ఇంటర్మీడియట్ ఫలితాలు వాస్తవంగా రావాలి, కానీ రాలేదు. కానీ ఏపీ ఇంటర్మీడియట్ ఫలితాలు మాత్రం శనివారం విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనకి తెలంగాణ సర్కార్ కూడా వెంటనే ఈ ఫలితాలు అయితే విడుదల చేయాలని చెప్పేసి అందరూ కోరుతున్నారు. ఎందుకంటే ముందు జరిగిన ఎగ్జామ్ అయితే లేటుగా వస్తున్నాయి, లేటుగా జరిగిన ఎగ్జామ్కి సంబంధించి ముందైతే ఇచ్చేస్తున్నారన్నమాట. సో ఏపీలో ఇంటర్మీడియట్ ఫలితాలు ఇచ్చినట్లే తెలంగాణలో కూడా వెంటనే ఇంటర్మీడియట్ ఫలితాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి తెలంగాణలోని అప్డేట్ రాగాలని మరొక వీడియోలో మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.